హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. నేను పొద్దున సోషల్ మీడియా తిరిగేస్తుంటే పుష్పాని ఎన్కౌంటర్ చేయాలనే పోస్ట్ కనపడింది. ఆ పోస్ట్ యొక్క ఉద్దేశం పుష్ప అనేటువంటి రియల్ క్యారెక్టర్ని ఎన్కౌంటర్ చేయాలనా, లేదా అల్లు అర్జున్ అనేటువంటి ఒక రియల్ క్యారెక్టర్ని ఎన్కౌంటర్ చేయాలనా? ఒక జర్నలిస్టుగా మానవ హక్కుల గురించి డిమాండ్ చేసే వ్యక్తిగా ఎన్కౌంటర్ నేను సమర్థించను. సహజంగా ఎన్కౌంటర్లు నక్సలైట్లను చేస్తారు, తీవ్రవాదులను చేస్తారు, సామాజిక విద్రోహ శక్తులను చేస్తారు. వాళ్ళు చట్టాన్ని చేతిలో తీసుకుంటారు కాబట్టి, ఆయుధాలు ధరిస్తారు కాబట్టి, పట్టుకుందాం అనుకునే పోలీసుల మీద, మిలిటరీ ఆఫీసర్ల మీద దాడులు చేస్తారు కాబట్టి వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తారు అనేటువంటిది పోలీసు వర్గాలు చెప్పే మాట. అయితే వాళ్ళందరినీ పట్టుకోవద్దు, ఎన్కౌంటర్ చేయాల్సిందే అనేది చాలామంది చేసే డిమాండ్. ఇది పక్కన పెట్టేస్తే హైదరాబాద్లో మీకు ఒక సంఘటన గుర్తు చేస్తా. అంటే ఒక నలుగురు యువకుని పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. ఆ ఎన్కౌంటర్ పేరు దిశ ఎన్కౌంటర్. వాళ్ళు నక్సలైట్లు కాదు, తీవ్రవాదులు కాదు. కాకపోతే ఒక అమ్మాయిని చెరబట్టి అత్యంత దారుణంగా అత్యాచారం చేసి పాశవికంగా హత్య చేశారు. అలాంటి నలుగురిని పోలీసులు పట్టుకొని తర్వాత సీన్ రీక్రియేషన్ కోసం తీసుకెళ్ళి వాళ్ళని అక్కడ ఎన్కౌంటర్ చేశారు. అప్పుడు పోలీసు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మా దగ్గర ఉన్న ఆయుధాలు లాక్కొని మా మీద దాడి చేసే ప్రయత్నం చేశారు, తప్పనిసరి పరిస్థితుల్లో ఎన్కౌంటర్ చేశాము అనేటువంటిది. అప్పటికే సమాజం నుంచి చాలామంది చేసిన డిమాండ్ ఏంటంటే, వాళ్ళని పట్టుకొని జైల్లో పెట్టొద్దు, జైల్లో మేపొద్దు, వాళ్ళని ఎన్కౌంటర్ చేయాల్సిందే, ఇన్స్టెంట్ జస్టిస్ కావాలని చెప్పేసి చాలామంది డిమాండ్ చేశారు. వాళ్ళంతా కూడా జరిగిన ఎన్కౌంటర్ను స్వాగతించారు, పోలీసులకు జయజయధ్వానాలు పలికారు. ఆ ఎన్కౌంటర్ మీద చాలా అనుమానాలు ఉన్నప్పటికీ కూడా ఎన్కౌంటర్ చేసిన ఆఫీసర్ సజ్జనారికి జేజేలు పలికారు. సరే, ఇది జరిగిన సంఘటన. ఇప్పుడు మన అసలు విషయంలోకి వచ్చేద్దాం. ఇప్పుడు అల్లు అర్జున్ ఎన్కౌంటర్ చేయాలా, పుష్ప అనే క్యారెక్టర్ ఎన్కౌంటర్ చేయాలా, ఒకసారి చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అసలు అల్లు అర్జున్ చేసిన తప్పేంటి, పుష్ప క్యారెక్టర్ చేసిన తప్పేంటి? అల్లు అర్జున్ సంజయ్ థియేటర్ దగ్గర తొక్కిసలాటికి గురైన వ్యక్తి. అల్లు అర్జున్ ఎదుర్కొంటున్న అభియోగం ఇది. అల్లు అర్జున్ కారణం కాదు అనేటువంటిది అతను చెప్పుకుంటున్న వర్షన్, అతనే కారణం అనేది పోలీసులు చెప్తున్నటువంటి వర్షను. ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఈ మాట చెప్తున్నారు. ఈ రెండు వర్షన్లు పక్కన పెట్టేద్దాం, మనం కేవలం విజువలైజేషన్ చూసి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. విజువలైజేషన్లో చాలా క్లియర్గా కనపడుతుంది, అల్లు అర్జున్ చెప్పిన దానికి భిన్నంగా అల్లు అర్జున్ అక్కడ ఒక ర్యాలీ అంటారా, రోడ్ షో అంటారా, సినిమా ప్రమోషన్ ఈవెంట్ అంటారా, మొత్తానికి తన కారు సన్ రూఫ్ తీసి ఓపెన్ టాప్లో సినిమా థియేటర్ దగ్గరికి వచ్చాడు. ముషీరాబాద్ మెట్రో స్టేషన్ నుంచి సంధ్యా థియేటర్ దగ్గర వరకు అతను ఒక ర్యాలీగా వచ్చే ప్రయత్నం చేశాడు. అక్కడ మెట్రో పిల్లర్స్ నెంబర్స్ కూడా మనకు క్లియర్గా విజువల్స్లో కనపడతా ఉన్నాయి. కాబట్టి అతను కొద్ది దూరం పాటు ర్యాలీగా వచ్చే ప్రయత్నం చేశాడు. రోడ్డు మీద ఉన్న వాళ్ళందరినీ కూడా క్రౌడ్ పుల్లింగ్ చేశాడు. అతని అభిమానులు అందరూ కూడా చేరుకున్నారు అల్లు అర్జున్ వస్తున్నారన్న సమాచారం తెలిసి. అక్కడ టికెట్ కొన్న వాళ్ళు మాత్రమే సంధ్యా థియేటర్లో ఉండాలి. కానీ అల్లు అర్జున్ అలా రోడ్ షో చేయటం వల్ల బయట వ్యక్తులు, రోడ్డు మీద ఉన్న వ్యక్తులు, అల్లు అర్జున్ అభిమానులు అనేక మంది కూడా అల్లు అర్జున్తో పాటు థియేటర్లోకి వచ్చారు. అక్కడ ప్లేస్ సరిపోలేదు, చాలా కంజెస్టెడ్ ప్లేసు, సినిమా టికెట్ కొన్న వాళ్ళు మాత్రమే ఉండటానికి అవకాశం ఉన్న ప్లేసు. అక్కడ అల్లు అర్జున్ చేసినటువంటి అతి సినిమా ప్రమోషన్ ఫలితంగా వాళ్ళంతా రావటం ఫలితంగా అక్కడ తొక్కిసలాట గురైంది. అందులోనూ చాలామంది అల్లు అర్జున్ చాలా దగ్గరగా చూడటం కోసం ప్రయత్నం చేశారు. అల్లు అర్జున్ చుట్టూ ఉన్నటువంటి పదుల సంఖ్యలో ఉన్న బౌన్సర్లు వాళ్ళని వెనక్కి నెట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళు ముందుకొచ్చే ప్రయత్నం చేస్తాం, వీరిని వెనక్కి నెట్టే ప్రయత్నం చేయడం జరిగింది. తొక్కిసలాట్లో రేవతి అని ఒకటువంటి సామాన్య మహిళ అక్కడికక్కడే చనిపోయింది. తర్వాత రేవతి కుమారుడు 10 ఏళ్ల బాలుడు, అతను హాస్పిటల్ పాలయ్యాడు. వెంటిలేటర్ మీద ఇప్పుడిప్పుడే కోలుకుంటా ఉన్నాడు. నిజానికి వాళ్ళని హాస్పిటల్ తరలించింది, వాళ్ళకి సిపిఆర్ నిర్వహించింది, గాయపడ్డ వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేసింది, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని లాఠీచార్జ్ చెదరగొట్టింది పోలీసులు మాత్రమే. అల్లు అర్జున్ అభిమానులు, అల్లు అర్జున్ బౌన్సర్లో కాదు. అక్కడ ఉన్న వాళ్ళని హాస్పిటల్ తరలించింది, వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేసింది, వాళ్ళు మంచి చెడు చూసిందంతా పోలీసులు మాత్రమే. అది మన క్లియర్గా విజువల్స్లో కనపడుతున్న మాట. ఈవెందో చనిపోయినటువంటి రేవతి భర్త భాస్కర్ కూడా పోలీసుల వల్లే నా కొడుకు బతికాడు అన్నటువంటి ఓపెన్గా చెప్పినటువంటి మాట. సరే, ఇదంతా జరుగుతున్నప్పుడు అల్లు అర్జున్ ఎక్కడున్నాడు? సినిమా థియేటర్లోనే ఉన్నాడు. వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేయించిన తర్వాత పోలీసులు మళ్ళా వచ్చి అల్లు అర్జున్ని ఆ థియేటర్ నుంచి వెళ్ళిపోమని చెప్తే, లేదు నేను సినిమా చూశాకే వెళ్తానని చెప్పేసి పోలీసులకి సమాధానం చెప్పినట్టే పోలీసులే చెప్తా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే పై ఆఫీసర్ వచ్చి అల్లు అర్జున్ గద్దించిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది చెప్తున్న మాట, నేను విన్న మాట ఏంటి అంటే, అల్లు అర్జున్ క్లాస్ బీకారు, నువ్వు ఇలానే చేస్తే నేను స్టేషన్లో వేయాల్సి వస్తుంది అని చెప్పేసి గద్దించిన తర్వాత అల్లు అర్జున్ తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వచ్చి కారెక్కి పంపిస్తున్నారు. కానీ ఈ సంఘటన జరిగిన తర్వాత కూడా, అంటే ఒక మహిళ తన వల్ల చనిపోయింది, తర్వాత ఒక బాబు హాస్పిటల్ పాలయ్యాడు. నిజానికి మన వల్ల మన శత్రువుకి ఏదైనా ఇబ్బంది జరిగినా మన చిన్న గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. కానీ ఆ గిల్టీ ఫీలింగ్ అల్లు అర్జున్ కనపడటం లేదు ఆ విజువల్స్లో. అతను ఇంకా ఆ సంఘటన జరిగిన తర్వాత కూడా వెళ్ళేటప్పుడు కూడా పోలీసులు పంపిస్తున్నప్పుడు కూడా తన సన్ రూఫ్ ఓపెన్ చేసి ప్రజలందరికీ విష్ చేస్తూ అభివాదం చేస్తూ తన సినిమా ప్రమోషన్ ఈవెంట్ నిర్వహిస్తూనే వెళ్ళిపోయాడు తప్ప ఒక బాధ, ప్రాశ్చాత్తాపం, గిల్టీ ఏది కూడా అల్లు అర్జున్ ఫీల్ అయినట్టు మనకు కనపడలేదు. ఈ సంఘటన జరిగిన 48 గంటల తర్వాత కానీ అల్లు అర్జున్ స్పందించలేదు. పైగా ఒకసారి ఓవైసీ మాట మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఓవైసీ అసెంబ్లీలో ఏం చెప్పారు? తను విన్నట్టుగా చెప్పాడు. అల్లు అర్జున్కి ఓ మహిళ చనిపోయిందన్న సమాచారాన్ని పోలీసు వాళ్ళు ఇస్తే, ఓ చనిపోయిందా, అయితే నా సినిమా హిట్ అయినట్టే అని చెప్పేసి అన్నాడంట. అంటే సహజంగా చాలామందిలో ఒక నమ్మకం ఉంటుంది, ఏదైనా పని స్టార్ట్ చేసినప్పుడు నరబలి జరిగితే చాలా మంచిది అని చెప్పేసి ఒక నమ్మకం ఉంటుంది. మరి ఆ నమ్మకమే అల్లు అర్జున్ కూడా ఉందా? సహజంగా సినిమా సెలబ్రిటీల్లో ఒక మూఢనమ్మకాలు ఎక్కువగా ఉంటాయి అనేది చాలామంది భావించే మాట. అల్లు అర్జున్లో కూడా కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయా? నరబలి జరిగితే తన సినిమాకి మంచి జరిగిద్దని అల్లు అర్జున్ భావించారా? మరి ఆ నరబలి తన కుటుంబంలో జరుగుంటే, తన కుటుంబంలో ఒక మహిళకు జరుగుంటే, తన కుటుంబంలో పిల్లలకు జరుగుంటే అల్లు అర్జున్ ఇలానే రియాక్ట్ అవుతారా? ఇది అల్లు అర్జున్ చెప్పాల్సినటువంటి మాట. అయితే తర్వాత కూడా అల్లు అర్జున్ బిహేవియర్ల మీద చాలా విమర్శలు ఉన్నాయి. అల్లు అర్జున్ ఇప్పటికీ ప్రెస్ మీట్ పెట్టి అబద్ధాలు ఆడుతున్నాడు అన్నటువంటి విమర్శలు కూడా అల్లు అర్జున్ ఎదుర్కొంటూ ఉన్నాడు. ఇది అల్లు అర్జున్ చేసిన తప్పు. చాలామంది డిమాండ్ చేసేది ఏంటంటే, మానవత్వం లేనటువంటి అల్లు అర్జున్కి మానవత్వం తెలిసేలా, మానవ విలువలు తెలిసేలా కఠినంగా శిక్షించాలి. అతను సమాజంలో ఉండదగ్గ వ్యక్తి కాదు, ఈ సమాజంలో అందరితో ఉండాల్సిన వ్యక్తి కాదు.
జనాల డబ్బులు దోచేసి వేల కోట్లు సంపాదించుకొని మనిషి విలువ తెలియని ఇలాంటి మానవ మృగం మనుషుల మధ్య ఉండటం కరెక్ట్ కాదు, జైల్లో పెట్టాలనే ఒక డిమాండ్ని చాలామంది లేవనెత్తా ఉన్నారు. ఇలాంటి వ్యక్తికి జాతీయ అవార్డు కూడా కరెక్ట్ కాదనే విషయాన్ని చాలామంది లేవనెత్తా ఉన్నారు. సరే, ఇది కూడా పక్కన పెట్టేద్దాం. రియల్ క్యారెక్టర్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. రియల్ క్యారెక్టర్లో పుష్ప ఏంటి? పుష్ప ఒక స్మగ్లరు, ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తూ మన దేశ అటవీ సంపదని బయట దేశాలకు తరలించి అక్కడి నుంచి అక్కడి దేశ కరెన్సీని పొంది తర్వాత మన దేశంలోకి వచ్చాక మన దేశ కరెన్సీలోకి దాన్ని మార్చుకొని ఇక్కడ ప్రభుత్వాలకు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ తన భార్యతో ఫోటో దిగలేదన్న ఏకైక కారణం చేత ముఖ్యమంత్రిని కూడా మార్చేస్తాడు. దొంగ డబ్బు పెట్టి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి పోలీస్ స్టేషన్లో పోలీసులను కొనుగోలు చేస్తాడు, చట్టసభల్లో ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తాడు, ముఖ్యమంత్రినే మార్చేయగలుగుతాడు. అంటే ఒక దొంగ క్యారెక్టర్, ఒక స్మగ్లర్ క్యారెక్టర్ పుష్పాది. పోలీసులను అత్యంత దారుణంగా అవమానిస్తాడు, బట్టలు ఇప్పేసేసి అవమానించేలా చేస్తాడు. అతనికి చట్టం అంటే భయం లేదు, పోలీసులు అంటే గౌరవం లేదు, సమాజం అంటే ప్రేమ లేదు. అలాంటి క్యారెక్టర్ పుష్పాది. కాబట్టి ఇలాంటి క్యారెక్టర్ని ఎన్కౌంటర్ చేయాలి అనేటువంటి చాలామంది చేస్తున్నట్టు డిమాండ్. ఎందుకంటే మీకు గుర్తుందో లేదు, వీరప్పని గురించి మీ అందరికీ తెలుసు. వీరప్పన్ ఒక స్మగ్లరు, అటవీ సంపదను స్మగ్లింగ్ చేసి పెద్ద ఎత్తున డబ్బులు దండుకుంటున్నాడు అనేటువంటి అభియోగాలు అతని మీద ఉన్నాయి. అతన్ని ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ సమాజం అప్పట్లో చేసింది, ఎన్కౌంటర్ చేశారు. ఇప్పుడు వీరప్పనికి ఇక్కడ పుష్ప క్యారెక్టర్కి తేడా ఏంటి? అంతకంటే దారుణమైన క్యారెక్టర్ పుష్ప అది కదా. మరి పుష్ప అనేటువంటి క్యారెక్టర్ని కూడా సినిమాలో ఎన్కౌంటర్ చేయాలి కదా. ఎన్కౌంటర్ చేస్తే ప్రజలకు సందేశాన్ని పంపించినట్టు ఉంటుంది. చట్టం తలుసుకుంటే ఎవరినైనా ఎన్కౌంటర్ చేస్తే సంఘ విద్రోహ శక్తులను వదిలిపెట్టదు, చట్టం దుర్మార్గులను ఎప్పటికైనా శిక్షిస్తుంది అనేటువంటి సంకేతాన్ని పంపించినట్టు ఉంటుంది. కాబట్టి ఆ క్యారెక్టర్కి జాతీయ అవార్డు ఇచ్చి గౌరవించడం కాకుండా ఆ క్యారెక్టర్కి ఎన్కౌంటర్ చేసి సమాజంలో ఒక మంచి మెసేజ్ పంపాలి. ఎందుకంటే ఆ పుష్ప అనేది హీరోకి ఎలిమెంట్ కాదు, అది విలన్ ఎలిమెంటు అనేటువంటిది ఈ సమాజం సామాజికవేత్తలు చేస్తున్నటువంటి ఒక డిమాండు. కాబట్టి అతను ఆ పోస్టుల యొక్క అర్థం ఏంటంటే అల్లు అర్జున్ ఎన్కౌంటర్ చేయాలని కాదు, అల్లు అర్జున్ కఠినంగా శిక్షించాలి, జైల్లో పెట్టాలి, చట్టరకంగా శిక్షించాలి. రియల్ క్యారెక్టర్ అయిన అల్లు అర్జున్, రియల్ క్యారెక్టర్ అయిన పుష్పాన్ని మాత్రం ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేయాలి. ఎందుకంటే అతను పోలీసుని తీవ్రంగా అవమానించాడు, చట్టాన్ని చేతిలోకి తీసుకున్నాడు, స్మగ్లింగ్ చేశాడు, మన అటవీ సంపదను బయట దేశాలకి పంపించేసి అక్కడి నుంచి డబ్బులు గుంజుకున్నాడు, నల్ల డబ్బుల్ని తీసుకొచ్చి తెల్ల డబ్బుగా మార్చే ప్రయత్నం చేశాడు. కాబట్టి అలాంటి క్యారెక్టర్ని ఎన్కౌంటర్ చేయాలి అనేటువంటిది ఆ పోస్ట్ యొక్క సారాంశంగా నాకు అర్థమైనటువంటి విషయం. మరి మీరేమంటారో మీ కామెంట్ రూపంలో మీరు కూడా చెప్పండి.